మన మేడం వచ్చిన మనం సంతోషమైంది. మనం బాగా కష్టపడి బాగా తిరుపతిలో పోయి దేవుని దర్శనం చేసుకునేకి మనకి మూడు నెలలకు ఒకసారి మేడం వచ్చి మనకి ఇక్కడే దర్శనం చేస్తా ఉంది. మనం అక్కడ పోయి దర్శనం చేసుకునే పని లేకుండా మూడు నెలలకు ఒకసారి ఇక్కడే వచ్చి దర్శనం చేస్తా ఉంది. మనకి ఎంత పుణ్యం చేసిండగా మనము మేడం వచ్చి ఇక్కడ దర్శనం మనకి ఇవ్వాలంటే సార్ వస్తూ ఉంటారు, చేస్తా మనకి ఏం సౌకర్యం కావాలని మన మేడం మనకి చేసే సిద్ధంగా ఉంది. మన మేడం ఎప్పుడు సొంతంగా పెట్టాలి, సంతోషంగా పెట్టాలని అందరినీ కోరుతా ఉన్నానమ్మా. నమస్కారం.
మహిళా శక్తులందరికీ నా నమస్కారాలు. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఈ గ్రామంలో మీ అందరితో ఈ పండగలో పాల్గొనటానికి మీ అందరికీ ఉగాది మరియు రంజాన్ ఈద్ ముబారక్ ప్రతి ఒక్కరికి. ఇక్కడికి వచ్చిన స్త్రీల్ని మరొక్కసారి నేను కోరుతున్నాను, మీరందరూ మూఢ నమ్మకాల నుంచి మీరందరూ బయటికి రావాలి. మనం ఆ నమ్మకాల్లో ఉంటే మీరు ముందుకెళ్ళలేరు. ఆ నమ్మకాలతో ఎప్పుడు ఒక అడుగు వెనకలోనే ఉంటారు. మన కళ్ళ ముందల మనమే చూస్తున్నాం ఎట్లా మన భారతదేశం ఎట్లా ముందుకెళ్తాంది అని. మీరందరూ కూడా ఇక్కడ గ్రామంలో ఉండి ఆ నమ్మకాలు మానేసి స్త్రీకి ఇది చేయకూడదు అది చేయకూడదు అని, అది కాదు. ముందల స్త్రీ ఏ పని చేసినా తను సంతోషంగా ఉండాలి. తను సంతోషంగా ఉంటే తన కుటుంబం, తర్వాత భారతదేశం అభివృద్ధి చెందుతుంది. మీ అందరికీ నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, మీ అందరికీ మీ బాబన్న గురించి. ఆయన మహిళల కోసం చాలా పథకాలు తీసుకొచ్చారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు స్త్రీ తన కాలు మీద తను నిలబడాలని డ్వాక్రా మహిళా గ్రూప్ తీసుకొచ్చారు. మీరు ఆ డ్వాక్రా మహిళా గ్రూప్ తీసుకొచ్చిన తర్వాత బాబన్న మీరందరూ ముందుకెళ్తున్నారా? ఏమనిపిస్తుంది మీకు?
టోటల్ గా మన కొంగనపల్లి పంచాయతీలో డెబ్బై తొమ్మిది గ్రూపులు మేడం. ఏడు ఏడు వందల తొంభై మంది మెంబర్స్ ఉన్నారు మేడం. టోటల్ గా ఇక్కడ వచ్చే మెంబర్స్ అందరూ మన డ్వాక్రా మహిళలే మేడం.
దాని ద్వారా మీరు ఏం చేస్తున్నారమ్మా డ్వాక్రా మహిళా గ్రూప్ ద్వారా?
మేడం అన్ని గ్రూపులు అయితే సక్రమంగా పొదుపులు కట్టుకుంటూ అప్పులు తీసుకుంటూ వాళ్ళు పైకి వచ్చేదానికి, జీవనోపాధి మెరుగుపరచుకోవడానికి.
చాలా సంతోషం ఇవన్నీ వినటానికి.
అది మన చంద్రబాబు నాయుడు గారి వల్లే మేడం ప్రతి ఒక్క మహిళ కూడాను ఆ విధంగా తయారవడానికి మన సార్ గారే మేడం.
అట్లానే అవును, అందుకే నేను అనేది డ్వాక్రా మహిళా గ్రూప్ అనేది మన కోసం, మీకోసం, స్త్రీల కోసం చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. అదే కాదు, ఆయన చాలా పథకాలు తీసుకొచ్చారు మన మహిళల కోసం. అది మీరు అందరూ ఆలోచించి తీసుకుని ఆ పథకాలు తీసుకుని వెళ్ళిపోవటం కాదు, మీరు ఆ పథకాల ద్వారా మీరు ముందుకెళ్ళాలి. మీలో మీరు ఒక బ్యాంక్ అకౌంట్, ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఉండే మహిళ మీరు ఒక అకౌంట్ ఓపెన్ చేసుకుని మీకోసం మీరు కొంచెం డబ్బు దాచుకోవాలని నేను కోరుతున్నాను. ప్రతిదీ మీరు సంపాదించింది పిల్లలకి, భర్తకి కాదు. ఒక స్త్రీ తన కోసం కూడా తను ఆలోచించి కొంతవరకు తన కోసం తను ఖర్చు పెట్టుకునే విధంగా మీరందరూ ముందుకెళ్ళాలని నేను కోరుతున్నాను. ఇప్పుడు మీరు డ్వాక్రా మహిళా గ్రూప్ ఉంది, గత ఐదేళ్ళు అది ఎట్లా ముందుకెళ్ళింది?
అవును మేడం.
ఆగిందా, ముందుకెళ్ళిందా?
మేడం చాలా గ్రూపులు అయితే ఆగిపోయింది.
ఇప్పుడు ఏమన్నా మళ్ళీ మొదలవటానికి
ఇంప్రూవ్మెంట్ చేస్తాను మేడం. మాకు వివోలో కూడా సుమారు అంటే లక్ష రూపాయల పైన నెలకైతే మనకి రీపేమెంట్ అవుతుంది మేడం. మధ్యలో వాళ్ళు కొన్ని రోజులు వచ్చి నన్ను తీసేసి వేరే వాళ్ళని పెట్టినారు మేడం. గ్రూప్ మొత్తం అక్కడ రీపేమెంట్ కూడా చాలా తగ్గిపోయింది మేడం. ఇప్పుడు మళ్ళీ నేను చేరిన తర్వాత మళ్ళీ పికప్ చేస్తాను మేడం.
చాలా సంతోషం. నువ్వు చేయాలి, నువ్వు చేయగలవు, అది కనపడతాను నేను.
చేస్తాను. సరే మేడం, thank you.
అందుకే నేను అంటున్నాను, గత ఐదేళ్ళు అయిందేదో అయిపోయింది, మనం అందరూ ఆలోచించాల్సింది ఇవాళ గురించి. చంద్రబాబు నాయుడు గారు పథకాలు తీసుకొస్తారు, రోడ్లు వేస్తారు, డ్రైనేజ్ తప్పకుండా మీరు అనుకునే డ్రైనేజ్ కానీ కొళాయి కానీ ప్రతి ఇంటికి నీరు తీసుకొస్తారు, కరెంట్ ఇస్తారు, ఇళ్ళు కడతారు. అది ప్రభుత్వం చేసిందా? మనం ముందుకు ఎట్లా వెళ్ళాలి, మన కుటుంబాన్ని మనం స్త్రీలం కూడా ఆలోచించి మన కుటుంబాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలని నేను ప్రతి ఒక్కళ్ళని కోరుతున్నాను. ఎప్పుడు బయటికి రాని స్త్రీ, పెద్ద ఇంట్లో ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా మొన్న చంద్రబాబు నాయుడు గారి రాజమండ్రిలో ఉన్నప్పుడు స్త్రీలు ఎంతోమంది బయటకు వచ్చి పోరాడారు. ఎందుకంటే వాళ్ళకి తెలిసింది వాళ్ళకి అన్యాయం జ జరుగుతుంది, ఎందుకంటే వాళ్ళ బిడ్డకి రేపు వాళ్ళ ఉద్యోగాలు కానీ వాళ్ళ కుటుంబం కానీ ఏమవుతుంది, ఈయన్ని గనక మనం రక్షించకపోతే మన కుటుంబం ఏమవుతుందని ఆ బాధతో ప్రతి స్త్రీ బయటకు వచ్చి పోరాడారు. అట్లానే అమరావతిలో మన అన్నదాతలు వాళ్ళ మహిళలు కూడా ఎట్లా బయటకు వచ్చి పోరాడారో మీరందరూ చూశారు. తర్వాత గెలిచింది అమరావతి మహిళలే. వాళ్ళు చాలా ఎదుర్కొన్నారు, కానీ ఎక్కడ ఒక్క అడుగు వెనక్కి వేయలేదు. అదే నేను కోరేది మీ అందరి దగ్గర నుంచి. ఎప్పుడు ప్రతి స్త్రీ తన గౌరవం కోసం ఏది భయపడకుండా మీరందరూ ముందుకు రాగలితే మిగతా వాళ్ళు కూడా ఒక ఉద్యమంలాగా మీ ఎంట ఉంటారని నాకు తెలుసు. నేను అదే కోరుకుంటున్నాను ఇక్కడికి వచ్చిన ప్రతి మహిళల గురించి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన మీకు పథకాలు తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఎలిప్ అనే సంస్థ, డ్వాక్రా మహిళా గ్రూప్ ఇవన్నీ తీసుకొచ్చారు కనుక దాంట్లో మీకేమి లబ్ధి పొందుతారు అది ఆలోచించి మీరు మాట్లాడుకుని మీ కళ్ళతో మీరు చూసి దాంట్లో మీరు మెంబర్ అయ్యి మీ జీవితాలు సుఖ సంతోషంతో లక్షలు కాదు కోట్లు కూడా మీరు సంస్థలు పెట్టి పది మందికి ఉద్యోగాలు ఇచ్చేటట్టు మహిళలు మనం అందరం అట్లా ఉండాలని నేను ప్రతి ఒక్క మహిళని కోరుకుంటున్నాను. ఇప్పుడే ఈ వర్షాలు లేదు కనుక వేసిన బోర్లు కూడా కొన్ని బోర్లు ఎండిపోతున్నాయి. అట్లానే చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు, ముందుకు కూడా ఆయన తీసుకెళ్దామని నిర్ణయించుకున్నాడు. సైలేజ్ది పది రూపాయలు ఉండేది మూడు రూపాయలకి ఇవ్వటానికి, తర్వాత దానా కూడా ఎంత సబ్సిడీ ఇవ్వగలదు ప్రభుత్వాన్ని ఆలోచించి అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ గవర్నమెంట్ ఇచ్చి మన రైతన్ని పాడి పరిశ్రమని ముందుకు తీసుకెళ్ళటానికి ఆయన నిశ్చయించుకున్నారు. మరొక్కసారి మనందరం గుర్తుంచుకోవాల్సింది మన భారతదేశం, మన కుప్పం, మన గ్రామం. జై హింద్.
అమ్మ భువనమ్మ గారు వచ్చినారు. భాగంగా అమ్మగారు మన గ్రామానికి వస్తున్నారు. అమ్మగారికి మన నిన్ననే మనందరి సమిష్టి కృషితో రామకుప్పం మండలానికి ఎంపీపీగా ఎన్నికైన సులోచనమ్మ గారికి, వైస్ ఎంపీపీ వెంకటరామ గౌడ్ గారికి. ఎన్టీఆర్ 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 చంద్రబాబు.
ఉగాది ముందే వచ్చింది మన నియోజకవర్గానికి, అవునా కాదా? మన భువనమ్మ రూపంలో ఉగాది పండుగ ముందే వచ్చింది. ఇటువంటి సంతోషకరమైన రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ముప్పై సంవత్సరాలుగా మన జీవితాలు బాగుండాలని ఆయన కృషి చేస్తున్నారో, మనకు అండగా ఉన్నారో, ఆయనతో పాటు నేను కూడా మీకున్నాను, మీరందరూ నా కుటుంబం, నా బిడ్డలు అనే గొప్ప మనసుతోటి మనందరి కోసం వచ్చిన భువనమ్మ గారికి మనస్ఫూర్తిగా కుప్పం నియోజకవర్గం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ ఉండేటటువంటి మహిళల యొక్క అభ్యున్నతి, వాళ్ళు మహిళలు ఎదిగి కుటుంబానికి అండగా ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వందకి వంద శాతం ఈ మహిళలను అభివృద్ధి చేయడానికి నేను ఏమైనా చేయటానికి, ఎన్నో కార్యక్రమాలు చేయటానికి ఉన్నానని చెప్పనేసి భరోసా ఇస్తూ అటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున చేస్తున్నారు. అలాగే మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదగటానికి దానికి కావలసిన ఎన్నో సంస్థల్ని, అలీప్ అని ఇంకా ఎన్నో సంస్థల్ని తీసుకొచ్చి ఈరోజు ఇక్కడ మహిళల్ని ఏదో ఇంట్లో కూర్చొని భర్తల మీద ఆధారపడేటటువంటి పరిస్థితులు కాకుండా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా సంఘాలను తీసుకొచ్చి మీ అందరినీ మీ కాళ్ళ మీద మీరు నిలబడేదానికి కృషి చేశారో, ఈరోజు ఆ స్థాయిని మించి మీరు ఉపాధి పొందడంతో పాటు పది మందికి ఉపాధి కల్పించే దిశగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలనే లక్ష్యంతో మన భువనమ్మ ఇక్కడ ఈ నియోజకవర్గంలో అన్ని కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. దాంట్లో భాగంగా ఇక్కడికి వచ్చి మనందరినీ మనందరితోటి తన ఆలోచనలు పంచుకోవటం, మిమ్మల్ని అందరినీ కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ఏ విధంగా చేయాలనేది కూడా చెప్పేదానికి వచ్చారు.
అలాగే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, బ్రాహ్మణి గారికి, దేవాంశ్ గారికి, వాళ్ళందరికీ కూడా నిండు మనసుతోటి మీ అందరి ఆశీర్వాదాలు ఉండి మనం ఆశీర్వదిస్తే కొన్ని కోట్ల కుటుంబాల్ని బాగు చేసేటటువంటి కుటుంబం ఆ కుటుంబం. ఆ కుటుంబం ఎప్పుడూ బాగుండాలి, ఈ కుప్పంతో అనుబంధం అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
నా పేరు తిరుపతమ్మ, మా రాజుపేట రామకుప్పం మండల జనరల్ సెక్రటరీగా నేను పనిచేస్తా ఉన్నాను. ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఎప్పటికీ తెలుగుదేశమే నా ప్రాణం అని నేను పనిచేస్తా ఉన్నాను. మన నారా చంద్రబాబు నాయుడు గారు మన మహిళలను ఉద్దేశించి మన మహిళలు వంటింటికే పరిమితం కాకూడదని డ్వాక్రా సంఘాలు పెట్టి మనల్ని అందరినీ ముందుకు తీసుకోవాలా, మహిళలకు రిజర్వేషన్ ఇవ్వాలని మన సార్ గారు మహిళల కోసం ఎంతో కృషి చేశారు. కానీ మనము సార్ని మన మనసులో పెట్టుకొని మనమందరూ కష్టపడి సార్ని గెలిపించి మనకందరికీ ఎంతో సంతోషకరమైనట్ల మన మేడం గారు మన విలేజ్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మాకు మాకు.
మీ అందరికీ తెలుసు, మీ ఇంట్లో కూడా చాలామంది IT ఉద్యోగాలు చేస్తున్నారు. ఆ రంగంతో మగపిల్లలే కాదు, మన ఇంట్లో ఉండే ఆడబిడ్డలు కూడా మగవాళ్ళతో సమానంగా వాళ్ళ IT రంగంలో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అది చాలా సంతోషకరమైన విషయం. అట్లానే ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది ఆయన ముందుకు తీసుకెళ్లారు. అది ఏంటంటే ఎక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ నిరుపేదలు అనేది ఉండకూడదు. ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రెనర్గా తయారయ్యి వాళ్ళు ఎవ్వరు ముందల చేయి జాపకూడదు. అదే కాకుండా వాళ్ళు ఇంకొక పది మందికి ఉద్యోగం కలిగేటట్టుగా ఆయన ఆలోచించి ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయన ఆలోచనలు మీ అందరికీ తెలుసు. ఆయన ఆలోచన గురించి ఆయన ఇవాళ మనకేమొస్తుందని ఆలోచించారు. రేపు భావి తరాలుగా మన రాష్ట్రంలో మన బిడ్డలు ఎట్టా ముందుకెళ్ళాలి, ఏమి చేస్తే అభివృద్ధి జరుగుతుంది అనే ఆలోచనలో ఆయన ముందుకెళ్తూ ఉంటారు. అట్లానే ఈసారి ఎలక్షన్ అప్పుడు మన కుప్పం నియోజకవర్గానికి స్పెషల్ మేనిఫెస్టో అనేది ఆయన తీసుకొచ్చారు. ఏ నియోజకవర్గం కూడా ఆయన అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు మన కుప్పానికి. ఎందుకంటే మీరు ఆయన నాయకత్వం మీద నమ్మి ఎనిమిది సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలిపించి నాలుగు సార్లు సీఎంగా చేసిన ఘనత మీ అందరికీ దక్కుతుంది.
ఆ గౌరవం, ఆ నమ్మకం ఆ నాయకుడి మీద మీరు నిలబెట్టారు కనుక అట్లానే ఆయన పనిచేస్తారు. అదే కాకుండా ఎప్పుడు మా కుటుంబం మీకు రుణపడి ఉంటుంది, ఈ రాష్ట్రానికి ఎప్పుడు రుణపడి ఉంటుంది. ఎందుకంటే కష్టకాలం అప్పుడే ఎవరు మన ముందుకొచ్చి మన ఆదుకున్నారో వాళ్ళని ఎప్పుడు మన జీవితంలో మర్చిపోకూడదు. మా కష్టకాలం, మా కుటుంబం కష్టకాలంలో ఉన్నప్పుడు యావత్ ఆంధ్రప్రదేశ్లో, ప్రపంచంలో తెలుగు వాళ్ళు బయటకు వచ్చి మమ్మల్ని ఆదుకున్నారు, మేము ఉన్నాము మీకు అనేది వాళ్ళు చూపించారు. అట్లా అట్లానే అది మేము మా జీవితాంతం మేము మర్చిపోము. మా కుటుంబం ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రుణపడి ఉంటాం. మా జీవితం అంతా మీ అందరికీ అంకితం చేస్తాం. అట్లానే చంద్రబాబు నాయుడు గారు ఎట్లా రోడ్లు కానీ లైట్లు తీసుకొస్తున్నారు ప్రతి గ్రామానికి, నీరు, డ్రైనేజ్ సిస్టము, అట్లానే ఇక్కడ టమాటోలు కానీ కాయగూరల ఉత్పత్తి, పూల ఉత్పత్తి చాలా ఎక్కువగా ఉంటుంది మన కుప్పంలో. అట్లాంటి కుప్పానికి కోల్డ్ స్టోరేజెస్ కానీ, మనం పండించే పంట ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర దేశాలకు వెళ్ళటానికి కూడా ఇక్కడ ఒక కార్గో ఎయిర్పోర్ట్ అనేది కుప్పానికి తీసుకొస్తున్నారు. అది మిమ్మల్ని ఆలోచన పెట్టుకునే ఇవన్నీ చేసేది, వేరే ఏమి ఉండదు ఆయన ఆలోచనలు. ఎప్పుడు ప్రజలకి ఏమి చేస్తే, ఏమి మెరుగు చేస్తే వాళ్ళు జీవితాల్లో జ్యోతి వెలిగించిన వాళ్ళు అవుతామని ఆయన ఎప్పుడు మీ గురించే ఆయన ఆలోచన. అట్లానే ఇక్కడ ఉండే మహిళలకి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు మీ అందరికీ. ఎట్లా ఆయన సీఎంగా అయినప్పటి నుంచి, మొదటిసారి ఉమ్మడి రాష్ట్రం సీఎంగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన మహిళలకి చాలా పథకాలు తీసుకొచ్చారు. డ్వాక్రా కానీ చాలా పథకాలు తీసుకొచ్చారు. నేను కోరేది ఏంటంటే మీరందరూ ఆ పథకాలు మీరు వాడుకుని ఎట్లా మీరు దాంతో లబ్ధి పొందాలి అనేది మీరందరూ ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. ఏదో ఒక ప్రభుత్వం వస్తుంది, మనకి ఈ ఫ్రీ పథకాలు ఇస్తారు, అది కాదు మీ ఆలోచన. మీ ఆలోచన రేపు మీ కుటుంబం ఏంటి, మీ పిల్లల గురించి మీరు ఆలోచించి ఆ పథకాలతో పాటు ఆ పథకాల నుంచి వచ్చే లాభాలు మీరు పొందాలి కనుక ఆ పథకాలు మీరు మీ చేతులతో అవన్నీ వాడుకుని మీరందరూ ముందుకెళ్ళాలని నేను కోరుతున్నాను. అదే కాకుండా ఈసారి మన కుప్పంకి వర్షాలు చాలా తక్కువ పడినాయి.
నాకు తెలిసి చాలా బోర్లు వేశారు కుప్పంనంతా, కానీ కొన్ని బోర్లు ఎండిపోయినాయి నీరు అందక. అక్కడితో ఆగలేదు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు నీరు ట్యాంకులు తోలమని. అట్లానే మన అన్నదాతలకి, పాడి పరిశ్రమ దాతలకు కూడా ఆయన సైలేజు పది రూపాయలు అనేది మూడు రూపాయలకి ఇవ్వమని హామీ ఇచ్చారు. అట్లానే దానా కూడా యాభై పర్సెంట్ సబ్సిడీ అనేది ఆయన ముందుకి తీసుకెళ్తున్నారు. అందుకే నేను ప్రతి ఒక్కరికి నేను గుర్తు చేసేది ఏంటంటే, ఆయన ఆలోచన ఒక్కళ్ళ గురించి, ఒక్క వర్గాన్ని గురించి కాదు. ఆయన ఆలోచన ప్రతి వర్గం చెందిన ప్రజల గురించి ఆయన ఆలోచించి ఆ పథకాలు, చాలా పథకాలు ఆయన ముందుకు తీసుకెళ్లారు. ముందుండిన గవర్నమెంటు అవన్నీ ఆపేసి మిమ్మల్ని అందరినీ ఏమార్చి మేము చాలా పథకాలు వీటితో పాటు ఇంకా ఇస్తామని చివరికి ఏమీ లేకుండా, ప్రజలకి ఏమీ దక్కకుండా వాళ్ళని హింస పెట్టించటమే నే చూపించారు గత ప్రభుత్వం. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రజలు గెలిపించి మేమున్నామని వాళ్ళు నిరూపించుకుని, అట్లానే చంద్రబాబు నాయుడు గారు కూడా నేనున్నాను మీకు అని ఆ పథకాలన్నీ, దాంతో పాటు ఇంకా కూడా ఏమి చేస్తే ఇంకా ప్రజలు ముందుకు వెళ్ళగలరని ఆ పథకాలన్నీ ముందుకు తీసుకెళ్తున్నారు. ఎలక్షన్ అప్పుడు ఒక పథకం తీసుకొచ్చారు, మీరందరూ కూడా తెలుసు అది, మన మహిళలకి ఒక్కొక్క కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ అని. అదే కాకుండా కొన్ని రోజుల క్రితం మన కుప్పం నియోజకవర్గానికి రెండు వేల గ్యాస్ కనెక్షన్లు ఫ్రీగా ఇప్పిస్తానని ఆయన హామీ ఇచ్చారు. నేను మరొక్కసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను, పథకాలు ఇస్తారు ప్రభుత్వాలు, కానీ అక్కడితో ఆగకూడదు మీ ఆలోచన. మీ ఆలోచన ఇవాల్టి గురించి కాదు, రేపు మన అభివృద్ధి చెందాలి, మనం చాలా పెద్దగా అవ్వాలి అనే ఆలోచన మీలో ప్రతి ఒక్కరికి ఉండాలి. మన భారతదేశంలో చాలామంది పెద్ద బిజినెస్ మెన్లు అందరూ కింద నుంచి కష్టపడి టీ అమ్ముకుని పెట్రోల్ బంక్లో పెట్రోల్ కూడా పోసిన వ్యక్తులు, అట్లాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు మన భారతదేశంలో, చాలా పైకి ఎదిగి ఉన్నారు. మీలో కూడా అది ఉంది. అది ఒట్టి మీరు నమ్మాలి, నమ్మి మీరందరూ ముందుకెళ్ళాలని నేను కోరుతున్నాను. మరొక్కసారి సభ ముగించే ముందు ప్రతి ఒక్కరికి ఉగాది శుభాకాంక్షలు, ధన్యవాదాలు, నమస్కారం.